రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం బిల్లుపాడు గ్రామానికి చెందిన ద్విచక్ర వాహన మరమ్మతుల పనిమంతుడు తుక్కు సామాన్లు విప్పి తగిలిస్తే లాభం లేదు అని భార్యాభర్త కలిసి అమాయకపు ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు రుణములు ఇప్పిస్తాము అంటూ ఇందిరమ్మ గృహానికి 3 దఫాలుగా 60 లక్షలు చెల్లించినట్లుగా దొంగ పత్రాలు, అగ్రిమెంట్లు సృష్టించి వచ్చిన రుణములు 20 లక్షలకు గుంజి గురువయ్య ఖాతాలో చెక్కుల రూపంలో ఫోర్జరీ సంతకాలతో స్వాహా చేసి ఆ ఇంటిని సీజు చేపించి ప్రభుత్వాన్ని, పోలీస్ ఠాణాలను, కోర్టులను, స్థానిక పెద్దలను బురిడీ కొట్టించిన మహామేధావి ఈ గుంజిగునే గుంజిగాడు, వాని అధర్మపత్ని అంటున్న స్థానిక బిల్లుపాడు గ్రామస్తులు.
రేపు ఇదే ఆఫీస్ ముందు మేము కూర్చొని అని తెలియజేయబడింది.
ఎవరెవరి మీద కంప్లైంట్ ఇచ్చారు? వాళ్ళ పేర్లు ఏంటి?
దాసి సంజయ్, దాసి చంద్రశేఖర్, ఉప్పు తలెత్తి వీళ్ళ ముగ్గురు మీద.
రిజిస్టర్ ఆనంద్.
రిజిస్టర్ ఆనంద్ గారు, వీళ్ళ నలుగురి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎక్కడెక్కడ ఇచ్చారు?
Tallada police station, Talluru police station, registration office ముందు,
ఖమ్మం సిపి,
ఖమ్మం రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర,
ఇంకా సిపి గారు,
తల్లూరు సిబి ఆఫీస్ గారు, సిబి ఆఫీస్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
మీరు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు? కొద్ది కిందికి పెట్టు.
మాకు తప్పుడు
మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
డాక్యుమెంట్ తయారు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని అని, అలాగే మాకు తప్పుడు డాక్యుమెంట్ చేసిన వారిపై చర్యలు తీసుకొని వాళ్ళ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఒక్క నిమిషం అయితే మరి కనపడవు, ఏడు ఎట్లుంటే నడుస్తున్నట్టు.
నమస్తే సార్, నా పేరు బజారు మంగతాయి, తల్లాడ గ్రామం. చిన్న టీ కొట్టు పెడుతూ జీవిస్తున్నాను సార్ నేను. నాకు 2 చనిపోయారు, నాకు పిల్లలు లేరు. టీ కొట్టు పెట్టుకొని జీవనం సాగిస్తూ ఉన్నాను. ఇందిరమ్మ ఇల్లు కట్టించుకున్నాను సార్. నాకు 2 లక్షలు లోన్ ఇప్పించమన్నందుకు గుంజి గురవయ్య అనే అతను నాతో 8 సంవత్సరాల నుంచి పరిచయం పెంచుకొని నాకు లోన్ కావాలి అంటే నేను ఇప్పిస్తాను అని చెప్పి ఇంటి రిజిస్ట్రేషన్ చేసిన కాగితాలు తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ ఆఫీసులో దొంగతనంగా సంతకాలు పెట్టించుకొని దాని మీద చోళా బ్యాంకులో లోన్ 20 లక్షలు లోన్ పెట్టి లోన్ కట్టించుకొని నాకు రూపాయి కూడా ఇవ్వలేదు సార్. నేను రూపాయి కూడా వాడుకోలేదు. అందులో రూపాయి కూడా ఇవ్వకుండా ఇది చేశాడు సార్. నేను పోయిన జనవరిలో కేసు పెట్టాను. ఎస్ఐ గారు ఏమాత్రం పట్టించుకోవటం లేదు. సిఐ దగ్గరికి వెళ్ళాను, సిబి దగ్గరికి వెళ్ళాను, అన్ని దగ్గరికి అంతా ఖమ్మం మొత్తం తిరిగాను. నాకు ఇంతవరకు న్యాయం జరగలేదు. మొన్న బ్యాంకు వాళ్ళు వచ్చి ఇల్లు పలానా గుంజి గురవయ్య అనే అతనిది
లోను కట్టడం లేదు, ఇల్లు మేము సొంతం చేసుకుంటున్నామని చెప్పే వరకు కూడా నాకు తెలవలేదు సార్. నేను స్టేషన్ దగ్గరికి వెళ్తే 2 రోజులు పిలిపిస్తున్నారు, 2 రోజుల తర్వాత మళ్ళీ వెళ్తున్నాడు, వాడి పని వాడు చేసుకుంటున్నాడు, పెళ్ళాం పిల్లలు బతికించుకుంటున్నాడు. ఉన్న హోటల్ కూడా ఈ టెన్షన్లో ఉన్న హోటల్ కూడా తీసేశాను నేను. నాకు జీవనం అంటూ ఏమీ లేదు. మొన్న 18వ తారీఖు చోళ బ్యాంకు వాళ్ళు వచ్చి అర్జెంటుగా నన్ను బయటికి లాగేసి, పోలీస్ కస్టడీతో బయటికి లాగేసి, నాకు ఏమీ లేకుండా కనీసం ట్యాబ్లెట్లు తీసుకొచ్చుకుంటాను అన్నా కూడా ట్యాబ్లెట్ కూడా తీసుకుని కట్టుబట్టలతో నన్ను బయటికి పంపించారు. నాకు న్యాయం అనేది జరగలేదు. స్టేషన్కి వెళ్ళినా కూడా నాకు న్యాయం అనేది జరగట్లేదు. నన్ను రోడ్డు పాలు చేశారు. నాకంటూ ఎవరూ లేరు. నాకు న్యాయం చేసి నా ఇల్లు నాకు ఇప్పిగలరని కోరుకుంటున్నాను. అందరినీ కోరుకుంటున్నాను నేను.
ఈ మధ్య అమ్మ గుంజి గురవయ్య అనే అతను బజారు మంగతాయ్ అనే ఆమెకి 20 లక్షలు చెల్లించి నేను ఇల్లు కొన్నా అని కల్లూరు రిజిస్టర్ ఆఫీస్లో సంతకాలు పెట్టి ఆమె ఇల్లు రాసుకుండు. అప్పుడు నువ్వు ఒక సాక్షిగా ఉన్నావు. నీ ముందు 20 లక్షలు కట్టి బజారు మంగతాయి మణి అనేట ఆమెకి ఆయన నీ ముందు 20 లక్షలు కట్టిండా?
నేను చూడలేదు సారు, కట్టింది కట్టింది సంతకం పెట్టమన్నాడు, నేను పెట్టిన.
ఎవరు సంతకం పెట్టమంది?
గుంజి గురవయ్య.
ఆయన నీకు తెలుసా?
మా చుట్టాల మనిషి.
ఎట్ట చుట్టాలు? మీది ఏ ఊరు?
మాది వెంకటగిరి. అయితే చిన్నప్పటి నుంచి ఆడ మాకు తెలిసిన అబ్బాయి. అయితే మేము కల్లూరు వచ్చినాం సార్, 20 సంవత్సరాలు అవుతుంది. నేను కూరగాయల కొట్లో సరుకులు తీసుకొని వద్దామని వస్తుంటే పిలిచి కేకేసిండు, సంతకం పెట్టాలి వదిన అంటే నాకు మరి ఏం తెలియదు అబ్బాయి అంటే నువ్వు పెట్టి నీకెందుకు అన్నాడు, నేను పెట్టిన సార్.
అంటే ఇప్పుడు మీ చుట్టాల అబ్బాయి కాబట్టి, తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం సంతకం పెట్టు అని అంటే పెట్టినవు.
పెట్టినాం సార్, అంతే.
అంతేగాని నీకు డబ్బులు ఇచ్చింది కానీ, తీసుకుంది కానీ, ఇల్లు కొన్నది కానీ, అమ్మింది కానీ ఏమీ తెలియదు.
ఏమీ తెలియదు సార్,
ఏమీ తెలియదు. తెలిసిన అబ్బాయి అని ఏంటికో సంతకం పెట్టమంటే పెట్టినవు.
పెట్టిన సంతకం అంతే పెట్టిన.
అయితే అమ్మ ఇప్పుడు మేము మీకు చెప్పేది ఏంటంటే, బజారు మంగతాయి అనే మహిళని లోన్ 2 లక్షలు లోన్ ఇప్పిస్తాని మోసం చేసి ఆమె ఇల్లు 20 లక్షలకి క్యాష్ ఇచ్చి కొన్నట్టు ఒక అగ్రిమెంట్ మీద, తర్వాత ఆన్లైన్లో డబ్బులు చెల్లించినట్టు ఒక అగ్రిమెంట్ మీద దొంగతనంగా రాసి ఆమెను మోసం చేసి ఆ ఇల్లు ఆయన పేరు మీద రాసుకుండు. దీనికి నువ్వు సాక్ష్యం అని నీ పేరు పెట్టి, నీ ఆధార్ కార్డు పెట్టి, నీ ఫోటో పెట్టిండు.
నాకు తెలియదు సార్ ఇవన్నీ, నాకు తెలియదు సార్, నాకు ఇవన్నీ తెలియదు.
ఈ విషయం అంతా నీకు తెలుసా?
ఎట్ట తెలిసిందా వదినా మరి సంతకం పెడుదురా అంటే మరి ఏంటికంటే ఏమి చెప్పకుండా సార్, నాకు సంతకం పెట్టమన్నాడు పెట్టి, నాకు తెలియదు సార్. ఇది ఒకటే,
ఇప్పుడు నీకైతే ఈ అమ్మిన సంగతే కొన్న సంగతే ఏమీ తెలియదు.
ఏమీ తెలియదు
నీ చుట్టాల అబ్బాయి కాబట్టి కొంచెం సంతకం పెట్టు అని అంటే పెట్టిను.
అని పెట్టిన.
నీ పేరు, నీ ఊరు ఒకసారి చెప్పమ్మ. నీ పేరు?
ఎన్ఎస్పి కల్లూరు అడ్రస్ కాని కాని
ఇది కాన్కాన్పేట, ఎన్ఎస్పి కల్లూరు. గురవయ్య నీకేమవుతాడు?
మరి
మరిది అవుతాడా? అంటే చుట్టమని పెట్టిను. డబ్బులు ఇచ్చింది, తీసుకుంది, కొన్నది, అమ్మింది ఏమీ తెలియదు.
చుట్టమని పెట్టిన, తీసుకుంది అవన్నీ ఏమీ తెలియదు, తెలియదు.
ఓకే అమ్మ, పెద్దగా చెప్పు.
చంద్రశేఖర్, దాసరి చంద్రశేఖర్, కల్లూరు మండలం, కాన్కాన్పేట.
చెప్పండి సార్.
గుంజి గురవయ్య విషయంలో మీరు సాక్షిగా ఉన్నారు. అతను ఆన్లైన్లో పేమెంట్ చేసిన అన్నారు, మీకు తెలుసా?
మనకేం తెలియదు సార్ అసలు. ఆన్లైన్ ఇచ్చుకున్నారా క్యాష్ ఇచ్చుకున్నారా తెలియదు. మనం ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్ కూడా పనిచేస్తాం, డాక్యుమెంట్ మా బాబాయ్ అక్కడి నుంచి పని చేసుకుంటాం.
అయితే ఒక అగ్రిమెంట్లో సార్ 20 లక్షలు ఇచ్చిన క్యాష్ అని పెట్టిండు.
మనకు అసలు తెలియదు
ఒక అగ్రిమెంట్లోనేమో ఆన్లైన్లో 20 లక్షలు ఇచ్చిన పెట్టిండు సార్. గుంజి గురవయ్య అనే అతను బజారు మంగతాయి అలియాస్ మనే ఆస్తి మీద మీకు ఏం వివరాలు తెలిసి మీరు సంతకం పెట్టారు?
లేదు సార్, అసలు మనకు ఎటువంటి వివరాలు తెలియదు. వాళ్ళు ఎప్పుడు క్యాష్ ఇచ్చుకున్నారో తెలియదు, ఏం తీసుకున్నారో తెలియదు. ఒక సాక్ష్యంతో పెట్టమంటే మేము ఇక్కడ పని చేస్తాం కాబట్టి సాక్ష్యంతో పెట్టుకున్నాం.
సాక్షి అంటే ఎలా సాక్షి? గుంజి గురవయ్య తెలుసానే, మనీ మంగతాయి తెలుసానే?
వాళ్ళిద్దరు సార్
గుంజి గురవయ్య మీకు తెలుసని సాక్షిగా పెట్టారా? బజారు మంగతాయి అలియాస్ మనీ తెలుసని సంతకం పెట్టారా?
లేదు సార్, లేదు సార్, ఇక్కడ నేను రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పనిచేస్తా. వాళ్ళ సంతకం పెట్టమంటే విట్నెస్ దిగమంటే ఎవిడెన్స్ కోసం దిగమంటాను అంతే.
Your good name అండి?
వాళ్ళిద్దరు చంద్రశేఖర్, వాళ్ళిద్దరూ రీసెంట్గా వచ్చారు సార్. వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ చూసుకోవడానికి
ఇప్పుడు అది ఇందిరమ్మ ఇల్లు అని మీకు తెలుసా?
తెలియదు సార్, అసలు మనకేం తెలియదు అసలు.
ఓకే, ఇందిరమ్మ ఇల్లు అని తెలియకుండా 20 లక్షలు లోన్ తీసుకోవటం జరిగింది.
మనకేం తెలియదు సార్ వాళ్ళు ఏం జరిగిందో కూడా.
ఓకే.
ఎంఆర్పిఎస్ నాయకులకి నమస్కారం చేస్తున్నా. డివిఆర్ వల్ల నాకు చాలా నష్టం జరిగింది. మీరందరూ సహకరించగలరని కోరుకుంటున్నా.
దొంగ పత్రాలు, దొంగ అగ్రిమెంట్లు, దొంగ సాక్ష్యాలతో చోళమండల్ బ్యాంకు వారి ద్వారా ఇంటిని సీజ్ చేయించినందుకు గుంజి గురువైపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిన సంగతి విదితమే. రోడ్డున పడ్డ సదరు బాధితులు గురువయ్య ఇంటి ముందు నిరసన తెలుపుతుండగా గురువయ్య భార్య రమాదేవి, అక్క నర్సమ్మ, మేనల్లుడు కుమారస్వామి కూతురు, మరికొందరు దివ్యాంగుడు అయిన నాగేంద్రబాబును, బాధితురాలైన మంగతాయిని 50 మీటర్లు లాక్కుంటూ కొట్టుకుంటూ తీసుకువెళ్లినట్లుగా విశ్వసనీయ సమాచారం.
వచ్చినావా?
అదే అదే ఉండు,
అదేలే, కానీ ఇవేం చేస్తావు చెయ్యి మరి.
ఏం చేస్తున్నావు?
కొడుకుని పొమ్మంటున్నావే అంటున్నా.
వాడా
నేను నిన్న నా కొడుకుని అన్నా,
నీ కొడుకు నన్ను అన్నవు, నీ మీద ఎస్సీ కేసు పెడతా.
నిన్ను అనాల్సిన పని నాకేం కావాలంటున్నావా? నువ్వు వస్తున్నా
వాడన్నావుగా,
ఇదే
నేను వాడినా నీకు? నేను నీకు వాడినా?
అదే మరి. అదే మాట్లాడి ఉరికొస్తున్నా నిన్ను.
కుమారస్వామి తండ్రి ఏడుకొండలు.
నువ్వు వాళ్ళింటికి పో, వాళ్ళింటికి పో.
ఇది బజారు, ఇది బజారు.
బజార్ అయితే నా ఇంటి ముందు లే మరి.
నువ్వు వాడీడని ఎందుకన్నావు?
నా మీదకే వస్తున్నావు, నా మీదకి రావటం అంటున్నా, నా మీదకి ఎందుకు వస్తున్నాను?
వాడీడని ఎందుకన్నావు? వాడీడని ఎందుకన్నావు?
నేను అంటల్లా నిన్ను ఆడిడని నాకు తెలియదు.
అందరికీ నమస్కారం అండి. నేను ఇండియన్ కిసాన్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. ఈరోజు ఇక్కడ గుంజు గురువయ్య ఇంటి వద్ద బజారి మంగతయారి గారు కూర్చోవడం జరిగింది. ఎందుకు అంటే తను 20 లక్షలు ఇచ్చానని చెప్పేసి తన డాక్యుమెంట్ మీద సంతకాలు పెట్టించి తన ఇల్లుని సీల్ చేసేలా చేశాడు. అందుకు నాకు ఇల్లు లేదు కాబట్టి ఈరోజు వచ్చి ఇక్కడ కూర్చొని ఈ ఇంట్లో ఉండటం జరుగుతుంది. తనకు న్యాయం జరిగే వరకు మా మహిళా సంఘాలు ఇక్కడే ఉండి తన్ని ఇంట్లోకి పంపించి ఇక్కడ ఉండేలా చేస్తాము. ఎందుకు అంటే తనకి ఇల్లు లేకుండా అయిపోయింది. 20 లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పేసి దొంగ డాక్యుమెంట్స్ పెట్టి, బ్యాంకులో వేపించి, దొంగ సంతకాలు పెట్టి అవన్నీ నాటకాలు చేశాడు. ఆ నాటకాలని గుంజు గురవయ్యని ఈ రోజుతో వదిలేది లేదు. ఆమెకు న్యాయం జరిగే వరకు ఈ మహిళా సంఘాలు తోడుగా ఉంటాయి. ఆమెకు న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం.
ఇంత జరుగుతున్న సిగ్గు శరం లజ్జ లేకుండా తల్లాడ పట్టణ పురవీధుల్లో సంచరిస్తూ బీసీ వర్గానికి చెందిన వారి వద్దే మెకానిక్ కూలీగా పనిచేస్తూ నటించడం సిగ్గుసేటు. ఇటువంటి మోసగాడు నమ్మకద్రోహి మొహంపై ఉమ్మివేసి పిచ్చి కుక్కను తరిమి కొట్టినట్లుగా తరిమి తరిమి కొట్టాలి అంటున్న సదరు గుంజిగాడి బాధితులు. మరో ట్విస్ట్ ఏమిటంటే ఓ జాతీయ పార్టీ నాయకుడు, ఓ దళిత సంఘాల నాయకుడు ఈ మంది కొంపలు ముంచే 420 గాడికి సహకరించడంలో ఆంతర్యం ఏమిటో మీరే ఆలోచించండి మిత్రమా అంటున్న నిజమైన జర్నలిస్టు మిత్రులు. గురువయ్య చేసిన అవినీతులు, అక్రమాలు, మరికొన్ని నిజాలు త్వరలో మేము.